జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో శని త్రయోదశి ప్రదోష వ్రతం గురించి తెలుసుకుందాము. పరమేశ్వరుడి సంపూర్ణ అనుగ్రహాన్ని ప్రసాదించి అన్ని కార్యాలలో దిగ్విజయాన్ని కలిగించే వ్రతము శని త్రయోదశి ప్రదోష వ్రతము. పూర్వం ఈ వ్రతాన్ని దేవతలకి వృత్రాసురుడి సంగ్రామం జరుగుతున్న సమయంలో బృహస్పతి తొలిసారిగా దేవతలకి ఉపదేశించాడు. కార్తీక మాసంలో శుక్లపక్ష శనివారం నాడు పూర్తిగా త్రయోదశి తిథి ఉన్న రోజు ఈ వ్రతాన్ని ఆచరించాలి. ఆ రోజు ప్రదోషకాలంలో లింగరూపంలో ఉన్న శివుని పూజించిన వారికి అన్ని కోరికలు తీరుతాయి. ఈ ప్రదోష వ్రతాన్ని ఆచరించే రోజు అనగా శనివారం నాడు మధ్యాహ్నం స్నానం చేసి నువ్వులు, ఉసిరి, గంధం, పుష్పాలు, ఫలాలు సేకరించి వాటితో శివార్చన చేయాలి. తర్వాత సాయంకాలం దేవాలయంలో ఉన్న శివలింగానికి కానీ లేదా తాము స్వయంగా స్థాపించిన పూజామందిరంలో శివలింగానికి కానీ లేదా అరణ్యంలో ఉన్న లింగానికి కానీ విశేషంగా అభిషేకము, అర్చన చేయాలి. గ్రామంలో ఉన్న లింగాన్ని పూజించిన దానికన్నా పది రెట్లు అధిక ఫలం గ్రామం వెలుపల ఉన్న శివలింగాన్ని అర్చిస్తే కలుగుతుంది. దానికన్నా పర్వతాల మీద వెలిసిన శివలింగాన్ని పూజిస్తే వంద రెట్లు అధిక ఫలం లభిస్తుంది. దానికన్నా అధిక ఫలం అరణ్యంలో ఉన్న లింగాన్ని పూజిస్తే కలుగుతుంది. వీటన్నిటికన్నా కూడా హిమాలయాలు లాంటి తపోవనాల్లో ఉన్న శివలింగాన్ని అర్చిస్తే అత్యధికమైన పుణ్యఫలం లభిస్తుంది. కనుక విజ్ఞులైన వాళ్ళు తమకు అందుబాటులో ఉన్న శివలింగాన్ని పూజించాలి. ఈ స్నానం కూడా చాలా పవిత్రంగా చేయాలి. ఈ ప్రదోష శివపూజ చేసేవారు బావి జలంతో కానీ చెరువు లేక నదిలో కానీ స్నానం చేస్తే మంచిది. నదీ స్నానం చాలా విశేషమైనది. అన్ని తీర్థాల కన్నా గంగా స్నానం మరింత ఉత్తమం. అలాగే సహజసిద్ధంగా ఏర్పడ్డ జలాశయాల్లో కూడా స్నానం చేయవచ్చు. శనివారం ప్రదోషకాలంలో శివలింగం దగ్గర వెయ్యి లేక వంద లేక కనీసం ముప్పై రెండు దీపాలు వెలిగించాలి.
శివప్రీతి కలగాలి అంటే నేతితో దీపం వెలిగించాలి. తర్వాత యథావిధిగా శివలింగాన్ని షోడశోపచారాలతో పూజించి యథాశక్తి ధూపదీప నైవేద్యాలు సమర్పించాలి. ఈ విధంగా శివుడిని పూజించిన వారికి సకల కోరికలు తీరుతాయి. శివుడికి నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణ నమస్కారాలు చేయాలి. ఆ తర్వాత పరమేశ్వరుని వందనామాలతో ఘనంగా స్తుతించాలి. ఈ విధంగా చేస్తే మీ కోరిక ఏదైనా సరే తప్పకుండా నెరవేరుతుందండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే వచ్చిన లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులు కూడా షేర్ చేయండి. జై వారాహి మాత, జై జై వారాహి మాత.